తెలియకుండానే అరే ఒక మంచి ఆప్యాయత, మంచి స్నేహం, మంచి కన్సెంట్ దొరుకుతుంది కదా అని చెప్పి ఇదే సంతోషం అనే భ్రమలో అసలు తను ఏమిటో మర్చిపోయి ముందుకు వెళ్ళిపోయి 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 ఒకసారి హద్దు దాటి వెళ్ళిపోతారు. ఇదే జరిగింది అవ్వ విషయంలో కూడా. వాడు పదే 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 మాట్లాడాడు, తీయగా, మెల్లిగా, చక్కగా. మాయ మాటలు ఇవి, జాగ్రత్త. ఎంతైనా కావచ్చు, ఇంట్లో వాళ్ళు లేదా నీ భర్త లేదా నీకు కావలసిన వాళ్ళు కొన్నిసార్లు నీకు కన్సెంట్ ఇవ్వకపోవచ్చు, కొన్నిసార్లు నువ్వు బాధపడుతున్నప్పుడు నిన్ను ఓదార్చలేకపోవచ్చు, నీ కన్నీళ్ళు తుడవలేకపోవచ్చు. అది కొన్నిసార్లే జరుగుతుంది. కానీ మర్చిపోకు, ఎక్కువ సార్లు నువ్వు బాధపడ్డప్పుడు తోడుగా ఉంది వాళ్ళే. వాళ్ళేదో కొన్ని రోజులు తృణీకరించారనో లేదంటే కొన్ని రోజులు చిరాకు పడ్డారనో నువ్వు ఇంకొక సహవాసాన్ని ఎంపిక చేసుకోవడం తప్పు. నిన్ను పొగడలేదనో, కొన్నిసార్లు నిన్ను ప్రోత్సహించలేదనో, కొన్నిసార్లు నీకు ఆప్యాయత దొరకలేదనో, లేదా కొన్నిసార్లు నిన్ను ఎక్కువ ఇబ్బంది పెట్టారనో ఇంకొక ప్రేమను వెతుక్కోవడం తప్పు. సాతాను నీకు తెలియకుండానే నిన్ను టైం పాస్లోకి లాక్కెళ్ళిపోతాడు. అసలు నీ ధన్యత నుండి నిన్ను దూరం చేయాలనేదే వాడి గురి. వాస్తవానికి నువ్వు సరిగ్గా ఆలోచిస్తే ఇంతే కదా నాకు కావలసింది అని ఇంత లిస్ట్ ఇచ్చావే, ఆ లిస్ట్లో ఏది తగ్గదు వాస్తవానికి నీకు. కానీ గుర్తుంచుకో, ఇటువైపు ఉన్నోడు నీ వెనక నువ్వు పట్టుకొని చైనేసి తిప్పే నీ పప్పి కాదు, ఇటువైపు ఉన్నోడు కూడా మనిషి.